Chandrababu, నారా Lokesh ఇద్దరు కలిసే పార్టీ నడిపిస్తున్నారు. ఇప్పుడు ఒక రకంగా కూటమికి రథసారథిగా అంటే ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు వ్యవహరిస్తే తెలుగుదేశం పార్టీకి రథసారథిగా నారా Lokesh వ్యవహరిస్తున్నారు. అంటే ఇద్దరు కూడా అక్కడ బ్యాలెన్స్ తప్పట్లేదు. ఎమ్మెల్సీ కేటాయింపుకి సంబంధించి ఏ అభ్యర్థికి ఇవ్వాలి, అలాగే ఎలాంటి ఈక్వేషన్స్ పాటించాలి, సామాజిక వర్గ సమీకరణాలను ఎంతవరకు లెక్కలోకి తీసుకోవాలి, అలాగే జూనియర్లు సీనియర్లు ఈ విషయంలో అన్నింట్లో కూడా ఒక సమన్వయం, ఒక కోఆర్డినేషన్, అంటే ఎవరికి అంతు చిక్కట్లేదు కూడా, ఎవరికి ఇస్తారు ఏంటనేది ఊహించడం కూడా అసాధ్యం అవుతుంది. అలాంటి లెక్కలతో ముందుకొస్తున్నారు. అలాంటి లెక్కలు వేసుకొని ఆ ఈక్వేషన్స్ ఇప్పుడు తాజాగా ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఆల్రెడీ ముందు నాగబాబు గారికి ఫిక్స్ చేసేశారు. సోమవారికి ఇస్తారా లేదా అని ఒక ప్రచారం నడుస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి ఒక ఛాన్స్ ఇవ్వడం, ఒక సీట్ ఇవ్వడం, అది సోమవీర్రాజు గారికి ఇవ్వడం నిజంగా ఓకే, అది సోమవీర్రాజు గారి సెలక్షన్ బీజేపీ ప్రతిపాదన అయి ఉండొచ్చు. కాకపోతే బీటీ నాయుడు, బీద రవిచంద్ర, కావలి గ్రీష్మ వీళ్ళ ముగ్గురికి అసలు వీళ్ళ ముగ్గురులో ఒక్కరిని కూడా ఎవరు ఊహించలేదు. గ్రీష్మకి ఇస్తుందని ఎవరు అనుకోలేదు. బీద రవిచంద్ర విషయం పేరైతే ప్రస్తావించారు, నేను కూడా సందర్భం ప్రస్తావించాను. బీటీ నాయుడు విషయంలో కూడా ప్రస్తావించాం. అంతే తప్ప ఇంకా చాలా చాలా బుద్ధ వెంకన్న పేర్లు లేదంటే పిఠాపురం వర్మ వీళ్ళందరికీ ఖచ్చితంగా తప్పనిసరి ఇస్తారనుకున్నారు. కానీ అందరి అంచనాలని పటాపంచలు చేస్తూ, అందరి ఊహలను ఊహలుగానే మిగులుస్తూ ఒక రకంగా ఇప్పుడు ఇక్కడ ఇందులో Lokesh టీంకే న్యాయం జరిగినట్టు అనిపించింది. అలాగే Chandrababu నాయుడు గారు ఇవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఇచ్చినట్టు అయింది. ఓకే, వర్మ లాంటి వాళ్ళకి అన్యాయం జరిగిందా లేదా అనేది సెకండరీ. కాకపోతే ఒక కోఆర్డినేషన్ పక్కా సమన్వయంతో ముందుకెళ్తుంది టీడీపీ అనడానికి ఇదే నిదర్శనం.